ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి మొట్టమొదటిసారిగా డోన్కు విచ్చేస్తున్న సందర్భంగా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ ర్యాలీ నిర్వహించి పాత బస్టాండ్ నందు బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ 2021లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నన్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినప్పుడు నా వెంటే ఉండి పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు. కొందరు నాయకులు కోట్ల నేను వేరు అనుకుంటున్నారని, నేను కోట్ల కుటుంబంలో ఒక సభ్యునిగా పెరిగానని, ఈ రోజు డోన్కు వచ్చే ముందు కోట్ల కుటుంబం ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి రావటం జరిగిందని, గత మూడేళ్లలో టిడిపి సభ్యత్వం లేని నాయకులు, డోన్ నియోజకవర్గం కాని నాయకులు కూడా మేము తెలుగుదేశం పార్టీ నాయకులమని చెప్పుకుంటూ అధికారం చెలాయించాలని చూస్తున్నారని, ఇకపై అటువంటి ఎర్రన్నల ఆటలు సాగవని ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. ఇకపై డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఏది జరిగినా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డితో కలిసి పాల్గొంటారని, నన్ను నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చాటకొండ శ్రీనివాసులు, నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, యువ నాయకులు ధర్మవరం గౌతమ్ రెడ్డి, భరత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎంఎస్ఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎవరన్నా పరిపాలించడానికి వస్తే మనమందరం కూడా సిద్ధంగా ఉండి ఎదుర్కొని మనము ఓట్లేసి గెలిపించింది కోట్ల కుటుంబానికి. మన మీద వారి పెత్తనం ఎంతవరకైనా ఉన్నా మనం సహిస్తాం. వారి చెప్పులు మోయడానికైనా ఓకే, కానీ పక్కన మండల నాయకులు కార్యకర్తలు వస్తే ఇక్కడ ఈయన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద పెత్తనం చెలాయిస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే తర్వాత మీ అందరికి తెలిసిన విషయమే, మాకేం వేరే కుటుంబం కాదు, కోట్ల కుటుంబం. ఫస్ట్ నుంచి ఆ ఇంట్లో ఎదిగిన బిడ్డనే నేను కూడా, మీ అందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న సమస్యలు ఏ కుటుంబంలోనైనా వస్తుంటాయి, మన కుటుంబాలలో రావా? అదేవిధంగానే ఆ రోజు చిన్న సమస్య ఆ కుటుంబానికి నాకు చిన్న సమస్య రావడం జరిగింది. ఈరోజు కూడా పదవి వచ్చిన తర్వాత నిన్న ఏదైతే దుర్గమ్మ గుడిలో విజయవాడలో దర్శనం చేసుకున్న తర్వాత ఈ రోజు కూడా చక్కగా వచ్చి కోట్ల కుటుంబం దంపతుల్ని వాళ్ళ కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
మీరంతా ఏదో అనుకుంటుంటారు, కోట్ల కుటుంబం వేరే సుబ్బారెడ్డి వేరే అని. అనుకున్న వాళ్ళు తిక్కోళ్ళు అవుతారు, చెప్తున్నా. మేమంతా ఒకటే, నేను ఆ కుటుంబీకుణ్ణి, మీరంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా గ్రూపు తగాదాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒకటి చెప్పారు, డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం కుటుంబానికి, కార్యకర్తలకి, ఇక్కడ ఓట్లేసిన వారికి ఎవరికైనా కూడా దెబ్బ తగలకుండా చూసుకోవాల్సిన బాధ్యత సూర్యప్రకాష్ రెడ్డి గారిది, నీది అని చెప్పి చెప్పడం కూడా నిన్న వచ్చేటప్పుడు చెప్పడం కూడా జరిగింది. మీరంతా గమనించాలి, ఏ కార్యకర్త కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి నేను ప్రకాష్ రెడ్డి గారు అన్నగారు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు ఏ కార్యక్రమం డోన్ నియోజకవర్గంలో ఉన్నా ఖచ్చితంగా పాల్గొనడం జరుగుతుంది. అందరికీ ఏ సమస్య అయినా కూడా మీ అందరికి కూడా దగ్గరుండి చూసుకునే బాధ్యత అన్నగారిది నాది చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి కారకులు ఇంకా చాలా మంది ఉన్నారు. గౌరెంకటరెడ్డి అన్న ఓ స్ఫూర్తిదాయకం. నేను అడిగిన అన్నా, నేను ఎవరినైనా పెట్టండి, నేను సపోర్ట్ చేస్తాను, నేను వద్దు అని చెప్పాను. జీవితాంతం నువ్వు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేస్తావా, తీసుకోప బాధ్యతలు ఏం కాదు, మేమంతా ఉంటామని చెప్పి ఆ రోజు గౌరన్న కుటుంబం అయితేమి, బీసన్న కుటుంబం అయితేమి, అన్ని రకాల సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చెప్పడం వల్లనే నేను ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకుని నాతో పాటు మా కుటుంబం కూడా అందరం ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా 3 సంవత్సరాలు మాకు ఎన్ని ఇబ్బందులు తగిలినా కూడా, వ్యాపారాలు నిలబెట్టినా కూడా ఈరోజు పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం కష్టపడ్డదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారైతే బాధ్యతలు ఇచ్చి మీ ముందు నిలబెట్టినాడు.
దానికి ప్రతిఫలంగా మనమంతా కూడా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి తనయుడు లోకేష్ గారికి, అలాగే తర్వాత మన డోన్ ఎమ్మెల్యే.